నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో చిలుకూరు తెలంగాణ రాష్ట్రంలో మొయినాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఈ చిలుకూరులో వెంకటేశ్వర స్వామి గుడిని, ఆలయాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చిలుకూరు బాలాజీ ఆలయానికి చాలా, చిలుకూరు బాలాజీ అంటారు ఇక్కడ స్థానికంగా, చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ టెంపుల్ అంగు ఆర్భాటాలతో లేకుండా చాలా నార్మల్గా ఉంటుంది. భక్తులు చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే వాళ్ళు కోరికిన కోరికలు అడిగి 11 సార్లు వాళ్ళు కోరిన కోరిక కోరుకుని 11 సార్లు ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ప్రదక్షిణాలు అయిన తర్వాత వాళ్ళ కోరిక ఎప్పుడైతే నెరవేరిందో అప్పుడు వచ్చి మళ్ళీ గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడ ఉండే వెంకటేశ్వర స్వామి యొక్క ప్రత్యేకత. అదేవిధంగా వీసా గాడ్, ఇక్కడ వెంకటేశ్వర స్వామిని వీసా గాడ్ అంటారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ప్రదక్షిణాలు చేసి మొక్కుకుంటే వీసా త్వరగా దొరుకుతుందని ఆశతో చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడికి బస్సు సౌకర్యం ఉంది. హైదరాబాద్లోని అన్ని ప్రదేశాల నుంచి ఈ చిలుకూరికి ప్రయాణ సౌకర్యం ఉంది. ఈ చిలుకూరు అనేది ఒక గ్రామం. హిమాయత్ సాగర్ని ఆనుకుని ఈ గ్రామం ఉంటుంది. ఇక్కడ గుడిలో హుండీ కూడా ఏమీ ఉండదు. చాలా సాధారణంగా ఇక్కడ ఉంటుంది. అయితే ఈ మధ్య ఈ గుడిలో ఉండే ప్రధాన అర్చకుడిని కొట్టిన సందర్భంలో చాలా వరకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే 108 ప్రదక్షిణాలు చేసేవారు కూడా ప్రదక్షిణాలని ఆపివేయడం జరిగింది. కొన్ని వారంలో 3 రోజులు మాత్రమే ప్రదక్షిణాలు చేయడానికి ఇక్కడ అనుమతిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే గరుడ ప్రసాదం అని ఇక్కడ పంపిణీ చేస్తారు. ఆ గరుడ ప్రసాదాన్ని తిన్న పిల్లలు లేనివారు ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించి పిల్లలు కని సందర్భాలు చాలా ఉన్నాయని ఇక్కడ వారు చెప్తున్నారు. ఇక్కడ గరుడ ప్రసాదానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది.
తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, అదేవిధంగా పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. వారు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత వచ్చి ప్రదక్షిణాలు చేసి వెళ్ళడం ఇక్కడ ఆనవాయితీ. ఇవన్నీ కూడా చూస్తున్నవంతా కూడా ఆ గుడి ప్రాంతంలో ఉన్న షాపులు. ఇదిగో హిమాయత్ సాగర్, ఇదే హిమాయత్.